హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియో అరిసెలు, సంక్రాంతి స్పెషల్ అరిసెలు, నువ్వుపప్పు అరిసెలు. అందరికీ భోగి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే అరిసెలు వండుకోవడం ఆనవాయితీగా ఉంటుంది చాలామందికి. ఈరోజు మేము అదే అరిసెలు తయారు చేస్తున్నాం చూడండి. ముందుగా బియ్యం రెండు రోజులు నానబెట్టుకోవాలి. మధ్యలో రెండుసార్లు కడుక్కోవాలి. అది మెత్తగా పిండి పట్టించుకోవాలి. మేము ఇప్పుడు అర కేజీ బెల్లం అరిసెలు వండుకుంటున్నాం. మెత్తగా కోరుకున్న బెల్లాన్ని అర కేజీ బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. పాకం అంతా కరిగిన తర్వాత వడకట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం శుభ్రంగా ఉండలేదు కదండి, అందుకని వడకట్టుకోండి. వడకట్టుకున్న బెల్లాన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి. మేమైతే బియ్యాన్ని మిల్లు పట్టించుకున్నామండి. పాతకాలంలో అయితే మా అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు అయితే రోట్లో దంచుకుని వండుకునేవారు. రోలు రాకలే ఎవరింట్లోనే కూడా ఉండలేదు. ఇప్పుడు అందరూ మిక్సీలు గ్రైండర్లు కాబట్టి మిల్లు పట్టించుకున్నాం. ఎవరన్నా రోలు రోకలు ఉన్నవాళ్ళు దంచుకుని ఈ అరిసెలు వండుకుంటే చాలా బాగుంటాయండి. పిండి మెత్తగా ఉండాలి. రెండు రోజులు బియ్యం నానాలి. పాకం కరెక్ట్గా రావాలి అరిసెలకి. మేము ఈ బెల్లాన్ని అరిసెల బెల్లం అని తెచ్చుకున్నాం, లేకపోతే ఆ బెల్లం కూడా బాగుంటలేదు కదండి. మీరు ఎవరైనా వండుకునే అరిసెలకి అరిసెల బెల్లం అంటే ఇస్తారు షాప్ అతను.
ట్వంటీ రూపీస్. అరే డబ్బులు చూడపోయినా అంటారు కదా, నాతోనే ఇవే ఉన్నాయి. ఇదిగో.
పాకం ఒకసారి చూసాను, చూసుకోండి, కరెక్ట్గా రావాలి పాకం. ఇంకా అది చూడండి, లైట్గా ఉంది, ఇంకానే కొద్దిగా రావాలి. ఉండ నిలబడాలి, కొంచెం కొడితే సౌండ్ రావాలి. ప్లేట్ని ప్లేట్కి కొట్టాను కదా నేను, అలా లైట్గా. మళ్ళీ ఎక్కువ సౌండ్ వస్తే గట్టిగా ఉంటాయి అరిసెలు. మీకు మెత్తటి అరిసెలు కావాలంటే లైట్గా సౌండ్ వస్తే సరిపోతుంది. ఇంకొకసారి పాకం చూస్తున్నాను చూడండి, బాగా చూడండి పాకం.
కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం పడతాయి. అదిగో పొట్టు వచ్చింది చూడండి, అది పొట్టు, అరిసెల పొట్టు. అలా ఉండవ్వాలి, ఉండ పొట్టు అంటారు దాన్ని. అలా కొడితే సో కొద్దిగా సౌండ్ రావాలి. పొట్టు వచ్చేసింది.
సార్ మీ పేరు
కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం పడతాయి కదండి, కానీ ఇంకొక అర కేజీ బియ్యం ఎక్స్ట్రా వేసుకుని ఎప్పుడు కూడా పిండి మనం పక్కన పెట్టుకోవాలి.
మా ఇంటికి వచ్చి
ఒక్కొక్కసారి కొంచెం పిండి ఎక్కువ పడవచ్చు.
నాన్న బ్రేక్ క్లాస్
అరిసెలు ఎప్పుడు వండుకునేటప్పుడు ఒకరికి ఇద్దరు ఉండాలి. ఒకరు కలుపుతుంటే ఒకరు పిండి వేస్తుంటే ఉండకట్టకుండా బాగా వస్తుందండి. ఒకళ్ళు పిండి వేయమని హెల్ప్కి ఒకళ్ళు ఉంచుకోవాలి పక్కనే.
రే టైం ఎంత?
అలా కలపాలి. పిండి ఆరకూడదు. మెత్తగా జల్లించుకున్న పిండిని మూత పెట్టి నొక్కుని ఉంచుకోవాలి మేము. పిండిని ఆరనివ్వకండి, తడిగా ఉండాలి పిండి.
లేదు టైం వేరే టీవీలో పెట్టేసి టీవీ వస్తుంది అక్క, డాడీ వస్తున్నాడు లేదో చూడు, సరేనా?
లాస్ట్కి వచ్చేటప్పుడు కొంచెం గట్టిగా ఉంది చూసారా, అలా పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఏ టీవీ వస్తుందా లేదా చూడు. ఆ, సరే సరే.
మా చక్కెరకాయ చేయి పెట్టేసింది చూడండి. చూడండి, పిల్లల్ని చూసుకుంటుండండి ఎవరైనా సరే. వంటలు చేసుకునేటప్పుడు మ్యాక్సిమం పిల్లల్ని రానివ్వకూడదు.
వస్తుందా? వస్తుందా?
మాకైతే అర కేజీకి అర కేజీకి కొద్దిగా పిండి పడిపోయింది చూడండి.
టీవీ పట్టేసింది కదా, అన్నీ ఎట్లంటాడు?
ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా అవిలా బాగా కలుపుకోవాలి పిండిని. పాకంలో అంతా కలిసిలా బాగా కలుపుకోండి.
డాడీ, టీవీ పంపిస్తున్నాడు డాడీ.
అలా ఆగి ఆగి పడాలి.
నేను నేను అన్నయ్యకి చెప్తానే ఉన్నా డాడీ, నాన్నకి అంటే అస్సలు నచ్చవరా, చదువుకుందామా అంటే లేదు నేను చూసుకుంటా అన్నాడు డాడీ.
నువ్వులు ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి.
నైన్ థర్టీకి చిరంజీవి సినిమా వస్తుంది డాడీ. నీకు చిరంజీవి ఇష్టమని తెలుసు డాడీ, కానీ నా నాకే ఆయన సంబంధం లేదు డాడీ.
రెండు స్పూన్లు నెయ్యి. నెయ్యి వేసుకుంటే అరిసెలు నేతి వాసనతో బాగుంటాయండి. ఈ అరిసెలు కొంచెం మంది నేతిలో కూడా వేపుకుంటారు. నేతిలో వేపుకోవచ్చు, నూనెలో వేపుకోవచ్చు. మేమైతే నూనెలోనే చేస్తున్నామండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కాబట్టి పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి.
పిండి అంతా రెడీ అయిన తర్వాత దగ్గర తీసుకుని రెండు స్పూన్లు పచ్చి నూనె వేసుకోవాలి. చూసారు కదా, నేను వేస్తున్నాను పిండిలో. అలా పైన అంతా ఆయిల్ ఉంటే పిండి ఆరిపోకుండా గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. అరిసెలు రెడీ చేసుకోవడానికి మనకి అరిటాకు కానీ ఇస్తరాకు కానీ అవి ఏమీ లేకపోయినా ఆయిల్ కట్ చేసింది ఉంది కదా, ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ మీద ప్లాస్టిక్ మీద కూడా బాగా వస్తాయి. ప్యాకెట్ కొద్దిగా ఆయిల్ రాసుకుని కొద్దిగా నువ్వులు పైకి చల్లుకుని అరిసెలు రెడీ చేసుకోవాలి. మేమైతే చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజులో చేసుకున్నామండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అరిసెలు రెడీ చేసుకోవచ్చు. అవి తీసుకుని నూనెలో వేసుకోవాలి. అరిసె నూనెలో వేయగానే పూరి పొంగినట్టు పొంగాలండి. పొంగితే ఆ అరిసె పర్ఫెక్ట్గా పాకం పిండి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. రెండు పక్కల ఎర్రగా వేయించుకోవాలి. అరిసెలు లైట్ కలర్ ఉంటే బాగోవండి, రెడ్ కలర్ రావాలి, బాగా ఎర్రగా ఉండాలి. చూసారు కదా, చూడండి మేము వేసిన అరిసెలు ఎలా ఉన్నాయో అవి. ఈ అరిసెలని నొక్కడానికి అలాంటి చెక్క ఉంటే మీ దగ్గర అలా నొక్కండి, ఆయిల్ అంతా వచ్చేస్తుంది. లేకపోతే సట్రంలోనే ఇంకొక సట్రం పెట్టి కూడా నొక్కేయచ్చు. అది మళ్ళీ ఇంకో చిల్లులు దాంట్లో వేసుకుంటే ఆయిల్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేద్దండి. ఈ అరిసెలకి ఆయిల్ చాలా ఎక్కువగా పడుతుందండి. మనం ఈ నొక్కడంలోనే ఆ చిల్లు జా గిన్నెలో వేసుకోవడం వల్ల కూడా కొద్దిగా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత కూడా మీరు ఏ డబ్బాలో పెట్టుకున్న టిష్యూ పేపర్ వేసుకుంటే ఆయిల్ అంతా పేపర్ తీసుకుంటుంది. ఇప్పుడు ఆయిల్ తింటలేదు కదండి మరి ఎవరోని. మొత్తం మనం తయారు చేసుకున్న పిండి అంతా కూడా అలాగే తయారు చేసుకుని అరిసెలు ఎర్రగా వేయించుకుని నొక్కుకోవాలి.
చూడండి, కొంచెం గట్టిగా నొక్కి ప్రెస్ చేస్తే ఆయిల్ బయటకు వచ్చేద్దండి. ఇవేమీ లేకపోయినా మీరు ప్లేట్లో వేసి జాడీ మూత కానీ ఉన్న దాంతో కూడా నొక్కొచ్చు. చూసారా, సంక్రాంతి స్పెషల్ నువ్వుల అరిసెలు రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.